ఈ యొక్క 10 విషయాలు మనకి స్కూళ్ళల్లో నేర్పించరు. అవన్నీ నేను ఈ యొక్క వీడియోలో డిస్కస్ చేయబోతున్నాను. మనకి మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ వంటి సబ్జెక్టులు నేర్పుతారు, కానీ రియల్ లైఫ్లో ఎలా సర్వైవ్ కావాలని నేర్పించరు. సెకండ్ ఏమని చెప్తున్నానంటే, మనం మార్క్స్ ఎలా తెచ్చుకోవాలో చెప్తారు, కానీ ఆ యొక్క మార్క్స్ ఎందుకు పనికిరావు. కొందరు 90%, 95% తెచ్చుకుంటారు. ఎందుకు? ఏమి లాభం? వాళ్ళ కాడ రియల్ వరల్డ్లో పనికొచ్చే స్కిల్స్ ఏమీ ఉండవు. For example, communication, emotional skills, financial knowledge, ఇటువంటి స్కిల్స్ ఏమీ ఉండవు. ఎలా సర్వైవ్ అవుతారు వాళ్ళు? వాళ్ళ కాడ ఈ వరల్డ్లో ఎలా అడాప్ట్ కావాలో అటువంటి స్కిల్స్ ఏమీ ఉండవు. స్కూళ్ళు మనకి మనీ మేనేజ్మెంట్ గురించి అస్సలు నేర్పవు, ఫినాన్షియల్ నాలెడ్జ్ గురించి అస్సలు చెప్పవు. మనం ఆల్జిబ్రా ఎలా సాల్వ్ చేయాలో నేర్పించారు, కానీ మన యొక్క అప్పులు లేకుండా మనం ఎలా సర్వైవ్ కావాలని మన స్కూల్లో మనకు నేర్పించవు. ఎందుకంటే ఈ యొక్క స్కూల్ కావాల్సింది ఎంప్లాయీస్, ఎంటర్ప్రినర్స్ కాదు. స్కూల్లో మనకి Emotional Intelligence అనే స్కిల్ నేర్పవు. For example, self control, patience, empathy వంటి స్కిల్స్ మనకు చాలా ఉపయోగపడతాయి. ఇవన్నీ మనకు నేర్పరు. దీని ద్వారా మన యొక్క సర్వైవల్ కష్టమవుతుంది. స్కూళ్ళు ఎప్పుడు గ్రేడ్ల పైన ఫోకస్ చేస్తాయి, కానీ నేను చెప్పాను కదా, ఎంపతి ఇటువంటి దాంట్పైన అస్సలు ఫోకస్ చేయవు. నెంబర్ 3, స్కూళ్ళు ఫ్యాక్టరీల లాగానే ఉంటాయి. అదే బెల్లు, బ్యాగు సేమ్ అంతే, అవుట్డేటెడ్ సిస్టమ్ అయిపోయింది. ఇక్కడ మనకి ఏమేమి నేర్పుతారంటే, స్కూల్లో ఫెయిల్ అవుతే, నువ్వు తక్కువ మార్కులు వస్తే నిన్ను చాలా దారుణంగా చూస్తారు, నిన్ను కట్టెతో కొట్టి కొట్టి పెడతారు. నువ్వు స్కూల్లో తక్కువ మార్కులు రాకూడదు, 90+ రావాలి, లేదంటే నిన్ను చాలా తక్కువ చూస్తారు. కానీ ఈ యొక్క ఫెయిల్యూరే మన యొక్క జీవితానికి చాలా ఉపయోగపడుతుంది. మన యొక్క సక్సెస్ వైపు మూవ్ కావడానికి చాలా హెల్ప్ చేస్తుంది. ఫెయిల్యూర్ నుండి మనకి ఎక్స్పీరియన్స్ వస్తుంది. ఫెయిల్యూర్ని ట్యాకిల్ చేస్తేనే మనకు సక్సెస్ వస్తుందని నేర్పించారు. మార్కులు తక్కువ వస్తే చాలా తక్కువ చూస్తారు, అంతే. నువ్వు ఎగ్జామ్స్ లో తోపు తుడుము ఏమైనా కావచ్చు, కానీ రియల్ వరల్డ్ కావాల్సింది, రియల్ సక్సెస్ కి కావాల్సింది నువ్వు నెగోషియేషన్ స్కిల్, నువ్వు ఇతరులని ఎలా ట్యాకిల్ చేస్తావన్నది ముఖ్యం. అది కాకుండా కామన్ సెన్స్ నీకు ఉండాలి. ఎలా ఇతరులతో మేనేజ్ చేయాలి, వాడు బ్యాడ్ వీడు గుడ్, ఇవన్నీ తెలుసుకోవాలి. ఇవన్నీ ఏ యొక్క టెక్స్ట్ బుక్స్ లో లభించవు.
స్కూల్లో మనకి network is equal to net worth అని నేర్పించలేదు. మనం డబ్బు వెంట పరిగెత్తాలి అని నేర్పించాయి. కానీ డబ్బే మన వెంట పరిగెత్తాలని మనం నేర్చుకోవాలి. మనం ఒక సిస్టమ్ ఫామ్ చేయాలి, దాని నుండి మనకి డబ్బులు వస్తూనే ఉంటాయి. అందుకే ఒక సిస్టమ్ ఫామ్ చేయి, చాలా పీపుల్తో కనెక్షన్ నేర్పరచుకో. టుడే స్టార్ట్ చేయి. నీకు పుస్తకాలు చదివి చాలా అవార్డులు రావచ్చు, కానీ నీ యొక్క సర్కిల్, నీ యొక్క నెట్వర్క్, నీ యొక్క నెట్వర్త్ అని స్కూల్లో నేర్పలేదు. Your network is equal to your net worth. నీ యొక్క సర్కిల్ నీ యొక్క ఫ్యూచర్ని డిసైడ్ చేస్తుంది. నువ్వు బిజినెస్ మ్యాన్స్తో తిరిగితే నువ్వు ఆటోమేటిక్గా బిజినెస్ మ్యాన్ అయిపోతావు. అది సర్కిల్ యొక్క ప్రభావం. ఇక్కడ సర్కిల్ అంటే నీ యొక్క ఫ్రెండ్స్ అనే కాదు, నీ యొక్క సమయాన్ని ఎక్కువ శాతం ఎక్కడ స్పెండ్ చేస్తున్నావని. నేడు చాలా మంది పిల్లలు సోషల్ మీడియాలో వాళ్ళ యొక్క టైంని స్పెండ్ చేస్తున్నారు. రీల్స్ స్క్రోల్ చేసుకుంటూ కూర్చున్నారు. ఇది వాళ్ళ సర్కిల్ అయిపోతుంది. నిజమైన సర్కిల్ ఇప్పుడు వాళ్ళ మొబైల్ ఫోన్. అందుకే నువ్వు ఎవరిని సబ్స్క్రైబ్ చేసుకుంటావో, ఎవరిని ఫాలో అవుతావో అది నీ యొక్క మైండ్లో డైరెక్ట్గా ఎఫెక్ట్ ఇస్తుంది. అందుకే కరెక్ట్ పర్సన్ని ఫాలో కా. చెత్తనంతా స్క్రోల్ చేసేయి. నా వీడియో అయినా కావచ్చు. నీ యొక్క మార్క్ షీట్ ఏదానికి పనికిరాదు. నీ యొక్క mind set matters a lot. అందుకే మైండ్ సెట్ డెవలప్ చేసుకో, ప్రాపర్ మైండ్ సెట్. ఈ యొక్క టెక్స్ట్ బుక్ల్లో, ఈ యొక్క స్కూళ్ళల్లో, కాలేజీల్లో నాలెడ్జ్ లేదు, బయట వరల్డ్లో ఉంది. ఎక్స్ప్లోర్ చేయి, వాస్ట్ వరల్డ్. ఈ మొత్తం వరల్డ్ అంతా ఎక్స్ప్లోర్ చేస్తే నీకు నాలెడ్జ్ వస్తుంది. ప్రతి ఒక్కరి నుంచి కొద్దిగా నాలెడ్జ్ నేర్చుకో. నేను ఎక్స్ప్లోర్ చేయమంటే దేశాలు దేశాలు తిరగమని చెప్పడం లేదు. బయట ఉన్న సమాజంలోని నాలెడ్జ్ని గెయిన్ చేసుకో. అది బ్యాడ్ అయినా ఉండొచ్చు, అది నువ్వు ఎలా అడాప్ట్ చేసుకున్నావు అన్నది ముఖ్యం. నీ అడాప్టేషన్ స్కిల్ నిన్ను సర్వైవ్ చేసేలా చూసుకుంటుంది. Keep in mind. అసలు స్కూల్ అంటే ఏంటి? స్కూల్ అంటే చిన్న పిల్లల్ని తయారు చేసే ఒక ఫ్యాక్టరీ. అందరూ సేమ్ టైంకు రావాలి, లేదంటే మిమ్మల్ని శిక్షిస్తాను అన్నది స్కూల్ యొక్క ఫస్ట్ రూల్. గుర్తుపెట్టుకోండి, బాగా గుర్తుపెట్టుకోండి. అందరూ ఒకటే విధంగా ఆలోచించాలి, లేదంటే మీకు శిక్ష పడుతుంది. అవునా? అవును, నిజమే. టీచర్ ఏమైనా అగైన్స్ట్గా ఉంటే ప్రశ్నించకూడదు, టీచర్ చెప్పిందే వినాలి. థర్డ్ రూల్ ఇదే స్కూల్ అంటారు గాయ్స్.
School don't build leaders, they build obeyers. నిజమైన విజేత అవ్వాలంటే నువ్వు ఫస్ట్ రెబల్ అవ్వాలి, రెబల్స్ అవ్వాలి. స్కూల్స్ నేను వేస్ట్ అనడం లేదు. స్కూల్స్ మనకి మొదటి గురువు. మనకు క్రమశిక్షణ నేర్పుతాయి. మనం ఎలా నడవాలి, ఎలా మాట్లాడాలి, ఇవన్నీ నేర్పిస్తాయి. నేను వేస్ట్ అనడం లేదు. ఈ స్కూల్లో, కాలేజీల్లో నేర్చుకొని చాలా మంది డాక్టర్లు, ఇంజనీర్లు అవుతున్నారు. ముఖ్యంగా డాక్టర్లు చాలా మంది ప్రాణాలు కాపాడుతున్నారు. అందుకు మనం స్కూళ్ళని వేస్ట్ అనకూడదు. స్కూళ్ళల్లో మనకి మానవ సంబంధాలు ఎలా కాపాడుకోవాలో నేర్పిస్తుంది. ఒక స్కూల్లో నీ పక్కన వేరే క్యాస్ట్ పిల్లవాడు కూర్చున్నా ఏమీ ఫీల్ కావు. ఇది స్కూల్ నేర్పుతుంది. All are equal before law అని నేర్పుతుంది. ఏ క్యాస్ట్ ఫీలింగ్ లేకుండా ఒకటే బెంచ్ మీద కూర్చుంటాం, ఫుడ్ షేర్ చేసుకుంటాం, వాళ్ళతో కలిసి చదువుకుంటాం. ఇక్కడ మనం యూనిటీగా ఉండాలని నేర్పిస్తుంది. క్యాస్ట్ ఫీలింగ్ ని అవాయిడ్ చేయాలని నేర్పిస్తుంది. స్కూల్ నీకు డిసిప్లిన్ నేర్పుతుంది, బేసిక్ స్ట్రక్చర్ నేర్పుతుంది, నీ యొక్క లైఫ్ కి ఒక ఫౌండేషన్ అవుతుంది, నీకు చాలా హెల్ప్ చేస్తుంది. ఈ యొక్క ఫౌండేషన్ ని వాడుకొని నువ్వు ఫర్దర్ వరల్డ్ లో సర్వైవ్ అవుతావు. మనం ప్రతిరోజు అలసిపోయి సైకిల్ తొక్కుంటూ స్కూళ్ళకు వెళ్తాము. ఇక్కడ మనం అలసిపోవడం లేదు. ఇక్కడ మనము హ్యాబిట్ నేర్చుకుంటున్నాము. ఆ యొక్క హ్యాబిట్ ఏంటంటే కన్సిస్టెన్సీ. మనిషికి కన్సిస్టెన్సీ చాలా అవసరం, ఏ ఫీల్డ్ అయినా సరే. నేను కంటెంట్ క్రియేటర్ కదా, నేను కన్సిస్టెన్సీగా లేకుంటే నాకు వ్యూస్ రావు, సబ్స్క్రైబర్స్ రారు. ఇది మన స్కూల్లో నేర్పుతుంది. Consistency can beat anything. చాలా మంది టాలెంటెడ్ పీపుల్ ఈగో పెట్టుకొని ఇంట్లో కూర్చొని ఉన్నారు. కానీ కొందరి కాడ ఏమీ టాలెంట్ ఉండదు. వాళ్ళు ప్రతిరోజు కన్సిస్టెన్సీగా వర్క్ చేసి soon they achieve success. Talented people ని బీట్ చేస్తారు.